హాయ్ అండి, welcome to Yrkitchenandvlogs. నేను రేవతి. ఇవాల్టి వీడియోలో ఒక అల్టిమేట్ కాంబినేషను, ఇంకా ఎవర్ గ్రీన్ కాంబినేషన్ అని కూడా చెప్పుకోవాలి. ఈ కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది. అదేనండి ఫేమస్ పప్పులుసు ఇంకా కొరమేను చేప ఫ్రై అన్నమాట. చాలా టేస్టీగా ఉంటుంది, కాంబినేషన్ అయితే అదిరిపోతుంది కదా. ఈ కొరమేను ముక్కలకి మసాలా ఫ్లేవర్స్ ఎక్కువ లేకుండా లైట్ మసాలాతో ఘాటుగా ఉప్పు కారం వేసుకుని ముక్కలకు బాగా పట్టించి ఫ్రై చేసుకుని పప్పులుసు పల్చగా చేసుకొని వేడి వేడి అన్నంలోకి పప్పులుసు ఇంకా ఈ కొరమేను వేపుడు నంచుకొని తింటుంటే ఉంటుంది. టేస్ట్ అయితే మాటల్లో చెప్పలేం కదా. ఈ పప్పులుసు ఇంకా కొరమేను వేపుడు ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. నేనైతే ఇక్కడ ఈ పప్పు చేసుకోవడానికి పెసరపప్పునైతే యూస్ చేస్తున్నాను. పెసరపప్పు కుక్కర్లో పెడితే జిగురుగా వస్తుంది, అందుకే నేను ఎక్కువగా ఇలా విడిగానే ఉడికించుకుంటూ ఉంటాను అనమాట. ఒక చిన్న గ్లాస్ పెసరపప్పు తీసుకొని నీట్గా వాష్ చేసుకున్న తర్వాత ఒక చిన్న గ్లాస్ పెసరపప్పుకి ఒక ఐదు గ్లాసుల వరకు నీళ్లు వేసుకొని ఉడికించుకుంటే తర్వాత పప్పు పోపు పెట్టుకునేటప్పుడు మనకు కావాల్సిన వరకు నీళ్ళనైతే అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇందులో చిటికెడు పసుపు, ఒక పెద్ద ఉల్లిపాయని కట్ చేసి వేసుకున్నాను అనమాట. తర్వాత కారానికి సరిపడా పచ్చిమిర్చి వేసుకోండి. అవి పచ్చిమిర్చి సైజుని బట్టి ఇంకా ఘాటుని బట్టి డిపెండ్ అయి ఉంటుంది. మీరు ఎంత తినగలుగుతారో అంత వేసుకోవచ్చు. తర్వాత పొయ్యి వెలిగించుకొని ఇవన్నీ పొయ్యి మీద పెట్టుకొని బాగా ఉడికించుకోవాలి. పప్పులో టమోటా ముందే వేస్తే విడిగా ఉడికించుకునేటప్పుడు త్వరగా ఉడకదు. అందుకే నేనైతే పప్పు 0.5% ఉడికిపోయిన తర్వాత టమోటా అయితే వేసుకుంటానమాట. పప్పు ఉడికేలోపు టమోటాలు కట్ చేసుకుని పక్కన పెట్టుకుంటున్నాను. ఫ్రెండ్స్, వీడియో చూస్తున్న వాళ్ళు వీడియోకి ఒక లైక్ చేయండి. ఇంకా కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని చూడండి. ఛానల్లో ఇంకా చాలా వీడియోస్ ఉన్నాయి, ఒక్కసారి వెరిఫై చేయండి. మీకు నచ్చే వీడియోస్ ఖచ్చితంగా ఛానల్లో అయితే ఉంటాయన్నమాట. ఇంకా మన ఛానల్ 1000 సబ్స్క్రైబర్స్కి అయితే రీచ్ అవుతూ ఉంది. దయచేసి చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఇక నన్ను చాలామంది అడిగే డౌట్ ఏంటంటే డిస్క్రిప్షన్ అంటే ఏంటి అని అడుగుతూ ఉన్నారు చాలామంది. ఇప్పుడు మేము వీడియోస్ పోస్ట్ చేసినప్పుడు ఈ వీడియోకి సంబంధించి ఇన్ఫర్మేషన్ ఏదైనా వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను అని చెప్తుంటాను కదా. అలా చెప్పినప్పుడు డిస్క్రిప్షన్ అంటే ఏంటి, అది ఎక్కడ ఉంటుంది, ఎలా చూడాలి అని అయితే అడుగుతూ ఉన్నారు. తెలిసిన వాళ్ళకి తెలిసి ఉండొచ్చు, తెలియని వాళ్ళు చాలామందే ఉంటారు కదా. వాళ్ళ కోసం అయితే నేను ఈ డౌట్ అయితే క్లారిఫై చేస్తున్నాను, ఎప్పుడైనా చూసుకోవడానికి తెలుసుంటుంది కదా అనేసి. డిస్క్రిప్షన్ అంటే ఈ వీడియో ప్లే అవుతూ ఉంటుంది కదండి, దాని కింద టైటిల్ ఉంటుంది కదా. ఇప్పుడు ఈ వీడియోకి నేను కొరమేను చేప వేపుడు అని అలా రాస్తాను కదా, దాని మీద కనుక క్లిక్ చేస్తే డిస్క్రిప్షన్ అయితే ఓపెన్ అయిపోతుంది.
పప్పులుసులోకి
అందులో వేరే వీడియో లింకులు ఏమైనా ఉంటే ఇస్తామన్నమాట. అక్కడ ఆ లింక్ పైన క్లిక్ చేస్తే ఆ వీడియోలోకి అయితే వెళ్ళిపోతారు.
షార్ట్
వీడియోస్లో కూడా అంతే, ఛానల్ నేమ్ కింద ఉన్న ప్లే బటన్ మీద క్లిక్ చేస్తే అదే లింక్ అన్నమాట, ఫుల్ వీడియోలోకి అయితే వెళ్ళిపోతుంటారు.
అర్థమైంది కదా.
ఇంకా ఏమైనా డౌట్ ఉంటే తెలియని వాళ్ళు కామెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. తర్వాత ఇక్కడ నేనైతే కొరమేను చేప ఫ్రై కోసం ముక్కలు అయితే తీసుకున్నాను. ఈ ముక్కలన్నింటి కోసం మసాలా అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇక్కడ ఒక 2 స్పూన్స్ కారం పొడి వేస్తున్నాను. తర్వాత రుచికి సరిపడినంత ఉప్పు వేసుకుంటున్నాను. తర్వాత చిటికెడు పసుపు. ఇప్పుడు ఇందులోకి కొంచెం చాట్ మసాలా ఇంకా కొంచెం గరం మసాలా వేస్తున్నాను. గరం మసాలా, చాట్ మసాలా ఖచ్చితంగా వేసుకోండి, ఫిష్ ఫ్రై చాలా బాగుంటుంది. ఫిష్ ఫ్రై మసాలా కంటే ఈ టేస్టే బాగుంటుంది. తర్వాత ఒక చిన్న స్పూన్ తోటి కార్న్ఫ్లోర్ వేస్తున్నాను. తర్వాత ఇక్కడ ఒక చిన్న టిప్ చెప్తాను చూడండి. మనం ఏదైనా ఫ్రైస్ ఇలాంటివి చేసేటప్పుడు, ఫిష్ ఫ్రై కానీ చికెన్ ఫ్రై కానీ ఏదైనా చేసేటప్పుడు ఎగ్ వేసుకుంటాం కదా, ఎగ్ వైట్ కోసము చాలా కష్టపడి చేస్తూ ఉంటారు. కానీ ఎగ్ని ఇలా కనుక పగలగొట్టుకొని వేసుకుంటే వైట్ మాత్రమే వస్తుంది, ఎల్లో పార్ట్ అస్సలు రాదు. ట్రై చేసి చూడండి, చాలా ఈజీగా ఉంటుంది. ఎగ్గుకి రెండు వైపులా ఒకవైపు లావుగా ఒకవైపు కొంచెం సన్నగా ఉంటుంది కదా, ఆ సన్నగా ఉన్న పార్ట్ కొంచెం నేల మీద ఇట్లా ట్యాప్ చేసినట్టుగా చేస్తే చిన్నగా క్రాక్స్ అయితే పడతాయి. అక్కడ కనుక కొంచెం పెంకని ఇలా తీసేసి ఉంచుకుంటే వైట్ మాత్రమే వస్తుంది, ఎల్లో పార్ట్ అస్సలు రాదు. కావాల్సినంత వరకు ఎగ్ వైట్ యూస్ చేసుకున్న తర్వాత మిగిలిన ఎల్లో పార్ట్ని కావాలంటే ఆమ్లెట్ అయినా వేసుకోవచ్చు. అలాగే ఎగ్లోనే స్టోర్ చేసుకుని ఒక గిన్నెలో పెట్టుకుని పెట్టుకోవచ్చు. ఎగ్ వైట్ తీసుకోవడం చేత కాని వాళ్ళకి ఇది ఒక మంచి టిప్ అన్నమాట. తర్వాత ఇందులో కాస్త ఒక 2 స్పూన్లు ఆయిల్ కూడా వేసుకొని బాగా బీట్ చేసినట్టుగా కలుపుకోవాలి. ఈ ఆయిల్ మొత్తము మిక్చర్లో కలిసిపోయి మంచిగా స్మూత్ పేస్ట్ లాగా అయితే రెడీ అవ్వాలన్నమాట. అలా పేస్ట్ లాగా స్మూత్గా అయ్యేలాగా మంచిగా కలుపుకోవాలి. ఆయిల్ వేయటం వల్ల మసాలా మిక్చర్ మొత్తం బాగా కలుస్తుంది, ఇంకా ఫిష్కి కూడా పట్టుకుంటుంది. ఇంకా ఫిష్కి అప్లై చేసినప్పుడు వాటర్ మొత్తం బయటికి రిలీజ్ అవ్వకుండా బైండింగ్ లాగా ఈ ఎగ్ వైట్ ఇంకా ఆయిల్ మంచిగా ఉపయోగపడతాయి అన్నమాట. చూస్తున్నారు కదా, ఇలా స్మూత్ పేస్ట్ లాగా రావాలి. ఇలా అయ్యే వరకు కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో పక్కన పెట్టుకున్న చేప ముక్కలన్నింటినీ వేసేస్తున్నాను. నేను ఇందులో చాట్ మసాలా వేసాను కాబట్టి నిమ్మకాయ ఏమీ వేయలేదు. మీకు అవైలబుల్ ఉంటే నిమ్మకాయ కూడా ఒక హాఫ్ నిమ్మకాయ పిండుకుంటే బాగుంటుంది. ఇవన్నీ వేసేసుకొని మంచిగా ముక్కలన్నింటికి ఈ కారం ఉప్పు మొత్తం పట్టుకునేలాగా బాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇవన్నీ నీట్గా కలిపేసుకున్నాక కనీసం ఒక హాఫ్ అన్ అవర్ అయినా నానబెట్టుకుంటే పక్కన పెట్టుకొని ఉప్పు కారం ముక్కలకి బాగా పట్టుకుని వేయించుకున్నప్పుడు ఫాస్ట్గా వేగిపోవడమే కాకుండా ముక్క కూడా బాగా క్రిస్పీగా వేగుతుందన్నమాట. ఇలా బాగా కలిపేసుకున్నాక మూత పెట్టుకొని పక్కనైతే పెట్టేసుకుంటాను. బాగా నానిపోతాయి అన్నమాట. ఈ లోపు అయితే పప్పు ఉడికిపోయి ఉంటుంది. చూడండి, మంచిగా పప్పు అయితే ఉడికిపోయింది. ఇలా ఉడికిపోయిన పప్పుని పప్పు గుత్తితో బాగా మెత్తగా అయితే మ్యాష్ చేసుకోవాలి.
ఇలా పప్పు గుత్తితో బాగా మెత్తగా చేసుకోవాలి. మనకు పప్పు పులుసు బాగా పల్చగా రావాలంటే ఇలా మెత్తగా అయితే చేసుకోవాలి. తర్వాత పోపు కోసము ఒక పెనం పెట్టుకొని అందులో ఒక 2-3 స్పూన్ల ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, ఇంకా మినపప్పులు, కొంచెం ఆనియన్స్ వేసుకొని వేయించుకుంటున్నాను. ఆనియన్స్ పోపులో బాగా క్రిస్పీగా వేగే వరకు, ఇలా బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు వేయించుకుంటే పప్పు స్వీట్గా చాలా టేస్టీగా అయితే ఉంటుంది. ఇదంతా వేగిపోయిన తర్వాత ఇందులో ఒక 4-5 వెల్లుల్లి రెబ్బల్ని చితక కొట్టుకున్నాను. ఒక ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీరను వేసుకుంటున్నాను. ఇవి కూడా కొంచెం వేగే వరకు వేయించుకోవాలి. పోపు బాగా వేగితే పప్పుల్స్కి మంచి టేస్ట్ వస్తుంది, మంచి స్మెల్ కూడా వస్తుంది. ఇదంతా వేగిపోయాక ఒక చిటికెడు ఇంగువ వేస్తున్నాను. పప్పులో ఇంగువ చాలా ఇంపార్టెంట్, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఒక చిటికెడు పసుపు కూడా వేస్తున్నాను. పోపులో వేస్తే బాగా కలర్ వస్తుంది. తర్వాత ఉడికించుకున్న పప్పును మొత్తాన్ని ఇందులో వేసేసి బాగా కొంచెం వాటర్ కూడా కావాల్సిన వరకు అడ్జస్ట్ చేసుకోవాలి. పప్పు ఎంత పలుచగా కావాలో చూసుకొని అడ్జస్ట్ చేసుకోవాలి. ఇంతవరకు నేను పప్పులో ఉప్పు వేయలేదు, ఇప్పుడే వేసాను అన్నమాట. ఇప్పుడు పప్పులో ఉప్పు వేస్తే పప్పు తెల్లేటప్పుడు పప్పు ఇంకా బాగా పలుచగా మెత్తగా తయారైపోతుంది. ఇలా పప్పు మొత్తాన్ని బాగా ఉడికించుకోవాలి. పప్పు ఎంత బాగా ఉడికితే అంత బాగుంటుంది అన్నమాట, అంత కన్సిస్టెన్సీ వస్తుంది. ఒక 10 నిమిషాల వరకు హై ఫ్లేమ్లో బాగా ఉడికించుకున్న తర్వాత ఒక నిమ్మకాయని పిండుకుంటున్నాను. ఒక నిమ్మకాయని జ్యూస్ తీసుకుని వేసుకుంటున్నాను. మీకు నిమ్మకాయ ఇష్టం లేకపోయినా లేదా అవైలబుల్ లేకపోయినా చింతపండు గుజ్జునైనా యూస్ చేసుకోవచ్చు. పప్పు ఇంకా బాగా ఉడికిపోయింది అనమాట. నిమ్మకాయ వేసాక ఎక్కువసేపు ఉడికించుకుంటే అస్సలు బాగోదు. తర్వాత ఒక గిన్నెలోకి అయితే మార్చేసుకుని పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు ఫిష్ ఫ్రై కోసం ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ కూడా వేసుకుంటున్నాను. ఆయిల్ని ముందే ప్యాన్కి ఇలా మంచిగా స్ప్రెడ్ చేసుకుంటే ఫిష్ ముక్కలు వేసుకున్నప్పుడు అతుక్కోకుండా బాగా వస్తాయన్నమాట. ఇదిగో చూడండి, మనం నానబెట్టుకుని పక్కన పెట్టుకున్న చేప ముక్కలు అయితే మంచిగా మ్యారినేట్ అయిపోయినాయి. చూస్తున్నారు కదా, వాటర్ అస్సలు రిలీజ్ అవ్వలేదు. కలిపిన మసాలా పేస్ట్ ఫిష్ ముక్కలకి అలాగే పట్టుకుని ఉంది. ఇలా కలుపుకుంటే వాటర్ అస్సలు రిలీజ్ అవ్వదు, చాలా బాగా వస్తాయి. తర్వాత నూనె వేగిపోయాక ఒక్కొక్క చేప ముక్కని ఇలా నూనెలో వేసేసుకొని మంచిగా ఫ్రై చేసేసుకోవడమే. ఇలా చేప ముక్కలు వేసుకున్నప్పుడు కూడా లావుగా ఉన్న పార్టు మిడిల్లోకి వచ్చేలాగా వేసుకుంటే, సన్నగా ఉన్న హోల్ ఉన్న ముక్క పార్టు ఇలా బయట వైపుకి వచ్చేలాగా వేసుకుంటే కొంచెం ఆయిల్ అయినా సరిపోతుందన్నమాట. డీప్ ఫ్రై లాగా ఏమీ చేయక్కర్లేదు. ఇలా కాస్త మునిగేలాగా ఆయిల్ వేసుకున్నా కూడా ఫిష్ ఫ్రై చాలా బాగా వస్తుంది. చూస్తున్నారు కదా, ఇలా మొత్తము ఒకవైపు కొంచెం కాలిన తర్వాత మరోవైపుకి తిప్పుకొని కాల్చుకోవడమే. మనం ఇందులో ఎగ్ వేసాం కాబట్టి అస్సలు ఆయిల్లోకి కొంచెం కూడా మసాలా అంతా మిక్స్ అయినట్టుగా రాదన్నమాట. మొత్తం కలిపిన కొంచెం మసాలా చేప ముక్కలకి అలాగే పట్టుకుని ఉంటుంది. ఇంకా క్రిస్పీగా కూడా వేగుతాయి, మంచి కలర్ కూడా వస్తాయి.
ఇలా మొత్తం నీట్గా ఉడికేలాగా కాల్ చేసుకోవాలన్నమాట. చేప ఫాస్ట్గానే ఉడికిపోతుంది, ఎక్కువసేపు ఏమీ ఉడకక్కర్లేదు. ఇలా రెండు వైపులా ఎర్రగా కాల్చుకున్న తర్వాత తీసుకునే ముందుగా కూడా మరోవైపు కూడా తిప్పుకొని తర్వాత తీసుకుంటే చాలా బాగుంటాయి క్రిస్పీగా. ఇలా రెండు వైపులా ఇలా ఎర్రగా కలర్ వచ్చేలాగా కాల్ చేసుకుని వీటన్నింటినీ ప్యాన్లో ఒక పక్కకి ఇలా పెట్టేసుకుంటే ఇందులో ఎక్సెస్ ఆయిల్ ఉంటే ఇక్కడే కారిపోతుందన్నమాట. అలాగే ఆయిల్లో నుంచి బయటికి తీసేసుకుంటే ఆయిల్ మొత్తం చేపలతోటి వేడి మీద మొత్తం వచ్చేస్తుంది. అలా కాకుండా ఇలా పక్కకు పెట్టి ఒక నిమిషం పాటు తర్వాత టిష్యూ వేసిన పేపర్లోకి తీసుకుంటే ఇంకా కాస్త మిగిలిన ఆయిల్ ఏదైనా ఉంటే టిష్యూ పేపర్కి పట్టేస్తుంది అనమాట. చూడండి, ఇలా నేనైతే అన్ని ప్లేట్లోకి అయితే తీసుకుని పక్కన పెట్టేసుకుని మిగిలిన ముక్కలను కూడా ఆయిల్లో వేసేసుకుని వేయించేసుకున్నాను. చూస్తున్నారు కదా, నోరూరించే ఫిష్ ఫ్రై ఎంత కలర్ఫుల్గా, ఎంత క్రిస్పీగా, చాలా టేస్టీగా వచ్చింది. పప్పు పులుసుతోటి ఈ ఫిష్ ఫ్రై ఎప్పటికీ మంచి కాంబినేషన్ అండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. వీడియోకి ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye friends.